హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. ఓకే బ్రదర్, ఈ మధ్య మనం ఛానల్స్లో సేల్స్ వీడియోస్, అమ్మకానికి పెట్టే వీడియోస్ అనేది ఆఫ్ చేసేసాను. అవి ఎందుకు ఆఫ్ చేశానో రీజన్ కూడా మీకు చెప్పాను ఆల్రెడీ, ఇంతకుముందు వీడియోలో చెప్పాను, ఈ మధ్య కూడా చెప్పాను. అన్న, మనకి సేల్స్ వీడియోస్ పెట్టాలి అనుకునే వాళ్ళు ఒకే వీడియోని పక్క ఛానల్లో పెడుతున్నారు, అదే వీడియోని మళ్ళీ మన ఛానల్లో పెడుతున్నారు. ఏంటంటే మీ జీవాలు సేల్ అయ్యేది మాత్రమే చూసుకుంటున్నారు. అలా పెట్టడం వల్ల ఏంటంటే మాకు కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి బ్రదర్, ఛానల్ వాళ్ళకి కొన్ని ప్రాబ్లమ్స్ అనేది ఉంటాయి. అది కూడా రీజన్ కూడా చెప్పాను. అంటే అవతల ఛానల్లో ఏ వీడియో ఉంటుందో అదే వీడియో మేము అప్లోడ్ చేస్తే కాపీ రైట్ అనేది యూట్యూబ్ వాళ్ళు వేసి ఛానల్స్ అనేది డిలీట్ చేస్తారు. ఆల్రెడీ మన ఛానల్ డిలీట్ అయ్యి మళ్ళీ మనకు వచ్చింది కాబట్టి రెండోసారి మళ్ళీ అలా జరగడానికి అవకాశం ఉండకుండా నేను కూడా చూడాలి. కాబట్టి మీరు అర్థం చేసుకొని నేను ఎందుకు చెప్తున్నాను, అది మీరు అమ్మకానికి పెట్టాలి అనుకున్నప్పుడు రెండు విధాలుగా, ఇలా షెడ్లో ఉన్నప్పుడు, బయటకు పొలంలోకి వెళ్ళేటప్పుడు, పొలంలో మేసేటప్పుడు, అట్లా రెండు విధాలుగా వీడియో తీయండి. పక్క వాళ్ళ ఛానల్కి ఒక వీడియో పెట్టండి, మన ఛానల్కి వేరే వీడియో అనేది పెట్టండి. అప్పుడు మన ఛానల్ అప్లోడ్ చేస్తాం, మాకు ప్రాబ్లం ఉండదు, మీకు కూడా జీవాలనేది సేల్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది. నేను చెప్పేది అర్థం చేసుకోండి. ఓకే బ్రదర్, ఇలా మన ఛానల్లో పెట్టాలనుకున్న వాళ్ళు 2 నిమిషాలు లేదంటే 3 నిమిషాలు నీట్గా వీడియో తెచ్చి, గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు, మేకలు అయితే ఎన్ని మేకలు ఎన్ని పిల్లలు, పొట్టేళ్ళైనా మేకపోతులు ఒకటి ఏజ్ ఎంత, లైవ్ వెయిట్ ఎంత వస్తాయి, ఆ జత ప్రైజ్ ఎంత, నీట్గా మీ అడ్రస్, మీ ఫోన్ నెంబర్, పూర్తి డీటెయిల్స్ మనం వాట్సాప్ చేస్తారంటే ఇలా మన ఛానల్లో మీ వీడియోస్ అనేది నేను అప్లోడ్ చేస్తాను. ఓకే బ్రదర్, ఇంక వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం నెల్లూరు జుడిపి పొట్టేళ్ళు మొత్తం టోటల్ మనకి 58 పొట్టేటి పిల్లలు అనేది మనకు అమ్మకానికి ఉన్నాయి. 4 months 5 months brother, 4 నెలలు 5 నెలలు పిల్లలు అయితే మనకు అమ్మకానికి ఉన్నాయి. వీటి లైవ్ వెయిట్ వచ్చేసి మనకి యావరేజ్ మీద 18 కిలోలు బ్రదర్. చిన్నవి ఉన్నాయి, పెద్దవి ఉన్నాయి. యావరేజ్ మీద 15 నుంచి 20 కిలోల మధ్యలో లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. 15 కిలోల నుంచి 20 కిలోల మధ్యలో వస్తాయి. ఇవి జత ప్రైజ్ వచ్చి మనకి 17,500గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బార్గింగ్ ఉంటుంది. ఎవరైనా సరే కావాలనుకున్న వాళ్ళు జీవాల దగ్గరకు వచ్చి చూసి మీకు నచ్చితేనే కొన్ని, ఎందుకంటే వీడియోలో చూసేది వేరే, దగ్గరకు వచ్చి లైవ్లో చూసేది కాబట్టి నేను ఎందుకు చెప్తున్నా అర్థం చేసుకోండి. ఇది అడ్రస్ వచ్చేసి మనకి నెల్లూరు జిల్లా రాపూరు మండలం. ఇవి రైతు వారీగా ఉన్నాయి. కావాలన్న వాళ్ళు కాల్ చేయండి. పూర్తి డీటెయిల్స్ ఫోన్లోనే చెప్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్.